నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. ఈరోజు మేము చాస్ట్ నమాజ్ యొక్క ఘనత, దాని యొక్క ఔన్నత్యం గురించి మరియు దానివల్ల కలిగే పుణ్యం గురించి తెలుసుకుందాం. సహీ ముస్లిం హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: మీలోని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఉదయం తన ఒక్కొక్క కీలుకు బదులుగా సదఖా దానం ఇచ్చుకోవలసి ఉంటుంది. అయితే ప్రతిసారి సుబహానల్లా అని పలకటం సదఖాగా పరిగణించబడుతుంది. ప్రతిసారి అల్హమ్దులిల్లా అని అనటం కూడా సదఖాయే. ప్రతిసారి లా ఇలాహ ఇల్లల్లా అని అనటము సదఖాయే. ప్రతిసారి అల్లాహు అక్బర్ అని అనటం కూడా సదఖాయే. మంచిని గురించి ఆదేశించడం, చెడు నుండి ఆపటం కూడా సదఖాయే. ఎవరైనా వీటన్నింటికి బదులుగా చాస్ట్ వేళ రెండు రకాతులు నమాజు చేసినా సరిపోతుంది. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, తెల్లవారుజామున మనిషి నిద్ర లేచిన తర్వాత తన కీళ్లన్నీ సురక్షితంగా ఉన్నందుకు గాను అతను దైవానికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. దానికి అతి సులభమైన మార్గం ఏమిటంటే అనునిత్యం దైవాన్ని స్తుతిస్తూ ఆయన పవిత్రతను, గొప్పతనాన్ని కొనియాడుతూ ఉండాలి. మానవ దేహంలో మొత్తం మూడు వందల అరవై కీళ్లుంటాయి కనుక ప్రతి మనిషి అన్నిసార్లు తప్పకుండా దైవాన్ని స్తుతించాలి. వాస్తవానికి సదఖా అంటే అర్థం దానం అని మాత్రమే కాదు. ఈ పదానికి చాలా విస్తృతమైన అర్థం ఉంది. ప్రతి మంచి పని, ప్రతి పుణ్యకార్యం సదఖాగానే పరిగణించబడుతుంది. ఆ విధంగా చూస్తే సుబహానల్లా, అల్హమ్దులిల్లా, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లా అంటూ దైవ ధ్యానంలో నిమగ్నులై ఉండటం కూడా దానంగానే పరిగణించబడుతుంది. ప్రజలకు మంచిని గురించి ఆజ్ఞాపించడం, వారిని చెడుల నుండి వారించడం కూడా సదఖాగానే పరిగణించబడుతుంది. అయితే వీటన్నింటికి బదులుగా చాస్ట్ వేళ రెండు రకాతులు నమాజు చేసుకుంటే అది కూడా దేహంలోని కీళ్లన్నింటి తరపున సదఖాగా భావించబడుతుంది. అయితే ఇక్కడ చాస్ట్ నమాజు రెండు రకాతులే ఆచరించాలా అంటే మరికొన్ని హదీసులలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కొన్ని చోట్ల నాలుగు రకాతులు చాస్ట్ నమాజు ఆచరించినట్లుగా, కొన్ని చోట్ల ఎనిమిది రకాతులు చాస్ట్ నమాజు ఆచరించినట్లుగా కూడా సహీ హదీసులలో ధృవీకరించబడింది. సహీ ముస్లిం హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి చాస్ట్ వేళ నాలుగు రకాతులు చేసేవారు. దైవం తలిస్తే అంతకన్నా ఎక్కువ కూడా చేసేవారు. ఈ విధంగా చాస్ట్ నమాజును గాని ఆచరిస్తే మేము అల్లాకు కృతజ్ఞతగా మన కీళ్లన్నీ సరిగ్గా ఉన్నందువల్ల కృతజ్ఞత తెలిపినట్లుగా అవుతుంది. సోదల్లారా, ఆ సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తాలాకు మేము ఎప్పుడైతే కృతజ్ఞతలు చూపుతూ ఉంటామో మన శరీరంలోని అవయవాలన్నింటినీ సురక్షితంగా అల్లా సుబ్హానహు తాలా కాపాడుతూ ఉంటాడు. ఎందుకంటే మా కీళ్లన్నీ సరిగ్గా ఉన్నందుకు అల్లాకు కృతజ్ఞతలు తెలిపినట్లు అవుతుంది.